STV MEDIAకు స్వాగతం.
నెల్లూరు జిల్లాలోని మర్రిపాడు మండలం పరిధిలోని కండ్రిగ గ్రామంలో అత్యంత వైభవంగా వెంకయ్య స్వామి ఇరవై ఆరవ ఉత్సవాలు నిర్వహించారు. ఈ క్షేత్రం మర్రిపాడుకి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయ స్వామి వెంకయ్యని ఆ ప్రాంత ప్రజలు భగవంతునిగా కొలుస్తారు. కండ్రిగ గ్రామానికి చెందిన ట్రస్ట్ చైర్మన్ మేకల శేషయ్య నాయుడు ఎంవీఆర్ మరియు వారి సతీమణి, వారి కుటుంబ సభ్యులు, కమిటీ మెంబర్లు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఇరవై ఆరవ ఉత్సవాలు కన్నుల పండుగ ప్రతి ఏటా అన్నదాన కార్యక్రమాన్ని మత సామరస్యానికి మారుపేరుగా ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని గ్రామ పెద్దలు మరియు కమిటీ నాయకులు తలచూరి సుబ్బారాయుడు, ఎం వెంకటేశ్వర్లు, మేకల చెలమయ్య, ఎం వెంకటేశ్వర్లు, వెంకీ, స్థానికులు, భక్తులు ఈ పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గత ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక చిన్న ఆశ్రమం ఉండేది. ఆశ్రమంలో కొండారెడ్డి అతను అనంతరం మండలం నుంచి వచ్చి వెంకటరెడ్డిపల్లి నుంచి కోనేరు స్వామి అని అనంతపురం జిల్లా అతను కర్నూలు జిల్లా వాడు వచ్చి ఇక్కడ నిలుచుకొని ఇక్కడ ఒక ఏదైనా ఒక ఆశ్రమం కట్టాలి, ఇక్కడ ఏదైనా ఒక మంచి గుడి కట్టాలనే ఉద్దేశంలో ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. ఆ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా మొదలుపెట్టిన తర్వాత మమ్మల్ని అందరినీ ఒక మమ్మల్ని అందరినీ కూడా తోడ్పాటు అడిగి, అందరి సహకారాలు అడిగి, గ్రామస్తుల్ని చుట్టుపక్కల గ్రామాలు అందరూ కలుపుకొని ఇక్కడ ఒక ఆశ్రమం కడితే బాగుంటున్న సమయంలో మేమందరం కూడా అప్పుడు వెంకటస్వామి గారు మంచి భక్తి పరులతో గొలగమూడిలో బాగా అభివృద్ధి చెంది దినాభివృద్ధి చెంది ఉన్న కాలంలో వెంకటస్వామి గుడి కడితే బాగుంటుంది అని ఒక మన ఆత్మకూరు వాస్తవులు కూడా వాళ్ళు వెంకటస్వామి గారు కడితే బాగుంటుందని చెప్పి అందరం కూడా సంకల్పించి అందరితో మాట్లాడి అందరం కూర్చొని ఒక ముప్పై ముప్పై రెండు సంవత్సరాల క్రితం కార్యక్రమం మొదలుపెట్టాం. అయితే అప్పుడు తాత్కాలికమైన షెడ్లు అవి ఉన్నాయి. దాంట్లో మొదలుపెట్టిన తర్వాత అందరి సహకారంతో ముఖ్యంగా మేకల శేషయ్య నాయుడు గారు వారి కుటుంబ సభ్యులు వారితో ఎక్కువ, ఎందుకంటే తను కొంత ఆర్థిక ఎవరి దేవుడికైనా ఎవరికైనా కొంత ఆర్థికంగా బలంగా ఉండాలి కాబట్టి, ఆర్థిక స్తోమత కూడా ఉండాలి కాబట్టి ఆర్థిక స్తోమత కూడా వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆర్థిక వనరులు కూడా ఏర్పాటు చేశారు. తర్వాత చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా ఎవరు దోచినట్టు అంటే అందరి పేర్లు కూడా చెప్పలేను ఇప్పుడు నేను, ఎందుకంటే చాలా మంది ఉన్నారు, కొన్ని వేల మంది ఉన్నారు. అయితే కొంతమంది మిత్రులు ఉన్నారు, కీర్తి శేషులు మండ వెంకటేశ్వరరావు శాస్త్రి అనేవాడు, మర్రిపాడు మన భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా పనిచేశాడు అతను. అతను మా తోటి ఉండేవాడు, ఎండుతుండగా ఉండేవాడు. అతని కీలకమైన పాత్ర ఈ యొక్క గుడి నిర్మాణంలో. అతను అట్లే ఉండి తొంభై ఎనిమిదిలో తొంభై ఎనిమిదో సంవత్సరంలో గుడి పూర్తి చేసుకుని వెంకటస్వామి విగ్రహం తీసుకొచ్చి విగ్రహం ప్రతిష్ఠ చేసి, అంటే ఇది ఇరవై ఆరు ఆరో ఉత్సాహం అక్కడి నుంచి పది సంవత్సరం చేసుకుంటూ వీలైన కాడికి దేవుడు ఎంత మా శక్తినిస్తే అంత వీలైన కలుపు అందరిని కలుపుకొని ఇక్కడ ప్రతి నిత్యం ఎంతో మంది ఒకరికిద్దరు నలుగురు భోజనాలు చేసి భోజనాలు ఉంటాయి, వసతి ఉంటాయి. శనివారం రోజు ముఖ్యంగా భజన కార్యక్రమం, మధ్యాహ్నం రాత్రులు ఎంత వీలైతే ఎంత వీలైతే అంతమందికి భోజనాలు వసతి, భజన కార్యక్రమం తప్పనిసరిగా కొనసాగిస్తున్నారు. ఆ భజన అలాగే ఈ యొక్క మా మేకల శాసనం శ్రీమతి కుటుంబ వాళ్ళ యొక్క ఆయన కొద్దిగా పెద్ద వయసు వచ్చిన తర్వాత ఆయన కొద్దిగా రాలేకపోయినా వాళ్ళ అబ్బాయి మేకల వెంకటేశ్వరరావు గారు, వారి శ్రీమతి మాధవి మా మాధురి గారు, వాళ్ళందరూ కూడా శాసయ్య నాయుడు గారి కన్నా మించిన కూడా విధంగా కూడా ఈ ఊరి విషయాలను సాధిస్తున్నారు. అయితే ఈ వెంకటేశ్వర గుడే కాదు, ఈ ఊర్లో శ్రీరాముల వారి గుడి కూడా ఉంది. పది సంవత్సరాల క్రితం బ్రహ్మాండంగా మాకు ఇప్పుడు మాజీ సర్పంచ్, అప్పుడు అప్పుడు నేను సర్పంచ్, గుడి మొదలుపెట్టేప్పుడు నేను సర్పంచ్ ఉన్నాను. గుడి పూర్తయిన నాటికి మండ వెంకటేశ్వరరావు, ఆయన పేరు మంగళ, అయితే మండ వెంకటేశ్వరరావు అంటే ఎవరు తెలియదు, ఆయన చిన్నోళ్ళన్నా అనాలా అంటే ఇంకో పేరు ఉంది దానికి, ఎంఐ అన్నా అంటారు. అంటే అంటే ఏం తప్పులే, తప్పులేదు, తప్పు ఎంఐ అని అంటారు. అంటే అందరూ తిరగడానికి కోసం చెప్తున్నా. ఆయన ఆధ్వర్యంలో గుడి కూడా పూర్తయింది. ఈ రోజు పదో తారీఖు, నిన్న కూడా నిన్ననే నిన్న మొన్న మొన్న పదో వార్షికోత్సవం కూడా బ్రహ్మాండం జరుపుకున్నాము. ఈ వెంకటేశ్వర ఇరవై ఆరో ఉత్సవం ఈ రోజు జరుపుకుంటున్నాము. భక్తులందరూ కూడా సహకరిస్తున్నారు, బ్రహ్మాండం జరిపారు. ఆ భక్తి పంచుకొని ఇక్కడ కొప్పోల కృష్ణయ్య గారని ఈ గుడి దగ్గర మొత్తం కార్యక్రమాలన్నీ, ఎందుకంటే మేము ఒకవేళ బయట ఉంటాము, ఆర్థిక స్తోమత ఏర్పరిచినా, ఆర్థిక వనరులు ఏర్పరిచినా, అలాంటి ఎవరిని వచ్చినా ఈ గుడిని కాపాడుకుంటూ పంతులు గారి చేత పూజ పనులు చేసుకుంటూ మిగతా కార్యక్రమం అన్నింటి కూడా కృష్ణయ్య గారు కష్టపడి పనిచేస్తూ ఈ గుడి అభివృద్ధిలో ఎంతో కీలక పాత్ర పోషిస్తున్నారు. హిందూ ముస్లిమ్స్ కూడా ఉన్నాం మేము అందరూ అందరం కలిసి చేస్తాం. తిరునాళ్ళు ఏ కార్యక్రమం వచ్చినా, ముస్లిమ్స్ కార్యక్రమం అయినా హిందూ కార్యక్రమం అయినా అందరం కలిసి హిందూ ఏదైనా కార్యక్రమం చేస్తాం. అదొక గొప్పతనం ఇక్కడ మాకు. ఇబ్బంది అయినా వాళ్ళ అబ్బాయి అశోక్ గారు కూడా చదువుకుంటున్నారు, విద్యార్థి అయినా మంచి పూజా కార్యక్రమాలలో బ్రహ్మాండంగా పాల్గొని చేస్తూ ఉంటారు. ఎన్నిటికి కూడా ఆ భగవాన్ వెంకటేశ్వర ఆశీస్సులు మరీ మరీ మనందరికి అందించాలని మరీ మరీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఒక ఉప్పు లోపల తీసుకెళ్ళండి. మీరు పూజ చేయించుకోండి. కన్నుండే ఉప్పు మీరు తీసుకెళ్ళండి. కన్నుండే ఉప్పు ఆ జుట్టు అది కూడా ఆ డబ్బాలో వేసేయండి, లేదంటే ఒక వైనంగా ఒక పక్కనేయండి. ఎందుకంటే లోపల కొంచెం రష్గా ఉంది, టెంకాయ కొట్టడానికి వీలు కాదు కాబట్టి మీరు ఒక టెంకాయ కొట్టిన తర్వాత ఒక ఉప్పు ఇక్కడ వేసి డబ్బాలో ఒక ఉప్పు తీసుకెళ్ళండి. మీరు తీసుకోవాల్సిన ఉప్పు కన్నుండే ఉప్పు తీసుకెళ్ళాలి మీరు.
అన్నా నన్ను ముందా?